Hi friends, welcome back to Sweety Kitchen. ఈరోజు రెసిపీ స్వీట్ పొటాటోతో హెల్తీగా పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ప్రిపేర్ చేసే విధానం చూసేద్దాం. చిలకడ దుంపల్ని మనం పిల్లలకి కానీ మనం కానీ అలాగే తినడానికి అంతగా లైక్ చేయం కాబట్టి ఈ విధంగా పాయసం లాగా కానీ లేదంటే స్వీట్ రెసిపీస్ లాగా కానీ ప్రిపేర్ చేసుకొని తిన్నామంటే చాలా ఇష్టంగా తింటాము. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిదండి. వాటర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకొని పైన తొక్కను మొత్తాన్ని పీల్ చేసుకోవాలి. ఈ విధంగా తొక్క మొత్తం పీల్ చేసుకొని దీన్ని అయితే తురుముకోవాలండి. ఈ విధంగా మొత్తం తురిమి పెట్టేసుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని అందులోకి డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని వేయించుకోవాలి. నేను ఇక్కడ కిస్మిస్లు అలాగే జీడిపప్పులు మాత్రమే వేసుకున్నాను. వీటిని బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి ఈ పాయసం అయితే. ఇప్పుడు ఇందులోకి మనం తురిమి పెట్టేసుకున్న ఈ చిలకడ దుంప తురుమును వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోని బాగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యి కావాలంటే వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అదే నెయ్యి సరిపోయినా కూడా పర్లేదు. నాకైతే ఇంకొంచెం పడుతుంది అనిపిస్తుంది, ఇంకొక టీ స్పూన్ వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మనము బాగా 2-3 నిమిషాల పాటు సాఫ్ట్గా మగ్గించుకుంటే మనకి పాయసం అనేది బాగా థిక్గా అలాగే టేస్టీగా వస్తుంది. బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి పాలు కూడా వేసుకోవాలి. మన పాయసానికి ఎన్ని కావాలో అన్ని వేసుకోవాలండి. ఇక్కడ ఇది ఉడికేలోపు పక్కన బెల్లం అయితే మరిగించుకుందాం. 1 కప్పు బెల్లం తీసుకున్నాను నేను ఇక్కడ. 1.5 కప్పు చిలకడ దుంప తురుముకి 1 కప్పు బెల్లం తీసుకొని వాటర్ వేసుకొని మరిగించుకున్నాను. ఇక్కడ మనకి చిలకడ దుంప కూడా బాగా సాఫ్ట్గా మగ్గిపోతుంది. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయి పాలు కూడా బాగా థిక్గా వచ్చాయంటే సరిపోయినట్టేనండి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం అర టీ స్పూను యాలకుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. మీరు బెల్లం ప్లేస్లో షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేనైతే ఇక్కడ బెల్లం యాడ్ చేసుకుంటున్నానండి. బెల్లం క్వాంటిటీ కూడా నేను కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను, మీరు కావాలంటే కొంచెము తగ్గించుకోవచ్చు. ముప్పావు కప్పు తీసుకున్నా కూడా సరిపోతుందండి. 1.5 కప్పు చిలకడ దుంప తురుముకి మొత్తం ఈ విధంగా స్ట్రెయిన్ చేసేసుకొని ఇందులోకి ఇప్పుడు మనము నేతిలో వేయించి పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుందాం. వేసిన వెంటనే కలపొద్దండి.
ఈ విధంగా పైనుంచి డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని కావాలంటే ఇంకొక టీ స్పూను నెయ్యి కూడా వేసుకోవచ్చు. వెంటనే కలపకుండా కొద్దిసేపు పక్కన పెట్టేసి మనం సర్వ్ చేసుకునే ముందు మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, మనం బెల్లం యూజ్ చేసినా కూడా అస్సలు పాలు విరగకుండా టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూ ఉంటారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలకి మాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.